Hi guys, welcome to Advitha vlogs. ఇదైతే ఆలివ్ ఆయిల్ అండి. ఆలివ్ ఆయిల్ మనం వంటలోనే కాదు, సో మన ఫేస్కి, స్కిన్కి చాలా యూజెస్ ఉంటాయి. లిప్స్కి కూడా, ఓన్లీ డ్రై లిప్స్ కూడా మనం వన్ డ్రాప్ యూజ్ చేస్తే చాలు, చాలా స్మూత్గా సాఫ్ట్గా అయిపోతుంది. నైట్ పడుకునే ముందు మనం అయితే వన్ డ్రాప్ అప్లై చేసుకొని పడుకోండి, చాలా మంచిగా అంటే హైడ్రేటింగ్గా చాలా చూడండి ఎంత బాగుందో అలా అయిపోతుంది. సో డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఉన్నా కానీ ఈ హెయిర్ ఆయిల్తో కొంచెం హీట్ చేసుకొని అప్లై చేసుకున్నారనుకోండి, లైట్గా మసాజ్ చేసుకోండి, చాలా బాగా డాండ్రఫ్ అనేది రిమూవ్ అయిపోతుంది. వన్ టైంలోనే కాదు, టూ త్రీ టైమ్స్ అలా యూజ్ చేయాలి. ఇంకొకటి ఫేస్ మీద మనం అప్లై చేయడం వల్ల డ్రై స్కిన్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో విటమిన్ ఈ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి కాబట్టి మన స్కిన్ గ్లోయింగ్గా అవుతుంది. ఇంకొకటి డ్రైనెస్ని పోగొడుతుంది. ఓకే గైస్, ఇంతే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఫాలో అవ్వండి.